I didn't have enough of time to convince the people of Mangalagiri.
ఏదో బట్టి బట్టి మాట్లాడుతున్నాడు.
బట్టి పడితే ఆ ఫ్లో రాదన్నా, స్లో వస్తుంది నీకు వచ్చినట్టు.
అంటే ఏమంటావు ఇప్పుడు? నేను బట్టి పడతానంటావా?
నీ బొందరా, నీ బొంద.
మీరు అమెరికా వెళ్ళి ఏం చేశారు?
ఏం చేస్తావురా, అలా తిరిగి వస్తాం.
ఆయన తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చాడన్నా.
ఎవరెవరిని కలిశారో?
చాలా కంపెనీలు కలిసి పెట్టుబడులు తీసుకొచ్చాడు. ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ CEO సత్యనారాయణ కూడా కలిశాడన్నా.
ఆ సత్యనారాయణ నన్ను కూడా కలుస్తాడు.
నువ్వు ఇప్పుడున్న మినిస్టర్ నాదెండ్ల మనోహర్ని కూడా కలవలేవన్నా.
ఓడి ఓడి ఒకసారి గెలిచాడు, పెద్ద విషయమా?
ఓడిపోతే ఆగిపోతాడు అనుకున్నారు, కానీ మీరు అధికారంలో ఉండి కూడా చేయలేని అభివృద్ధిని మంగళగిరిలో అతను చేసి అఖండ విజయం సాధించి ఆ అఖండకే అల్లుడు అనిపించుకున్నాడన్నా.
అంత గొప్పవాడు అయిపోయారా?
ఎంత గొప్పడో మన పార్టీ వాళ్ళని అడిగితేనే చెప్తాడన్నా.
ఎలా?
మీ ఫ్యాన్స్లోనే ఒక అతను ట్వీట్ చేస్తే అతనికి కూడా సాయం చేసి మంచి మనసున్నోడు అనిపించుకున్నాడన్నా.
ఈవేళ మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే
చెప్పండి అన్న, చెప్పండి అన్న, నెక్స్ట్ ఏంటన్నా చెప్పండి,
చెప్పండి
చెప్పండి అన్న,
చెప్పండి సార్.
మీరే మాట్లాడండి, మీరు మాట్లాడుకోండి అయ్యా, నేను ఎందుకు, మీరు మాట్లాడుకోండి.
డైలాగ్ స్క్రిప్ట్ మర్చిపోయి ఫ్రస్ట్రేషన్తో భలే కవర్ చేశారు సార్. రండి, ఇక్కడ అందరు తెలిసిపోయింది, రండి, పర్లేదు. రండి. తీయండి సార్, స్క్రిప్ట్ తీయండి.
మంచి వాళ్ళ ఉన్నారా మీరు?
చదవండి.
ఈవేళ చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వ అసమర్థత.
సార్ సార్ అది తెలుగు ఇంగ్లీషా సార్?
తెలుగే.
తెలుగు. మరి డైరెక్ట్ చదివచ్చు కదా సార్?
చదవాలంటే రావాలి కదా తెలుగు.
మరి ఇంగ్లీష్ వచ్చా సార్?
ఇంగ్లీష్ నాకు రాదు, రైటర్కి వచ్చు. మీ అన్న మీ గుండెల్లో
జగనన్న.
నా సొంత చెల్లి కూడా నన్ను అంత ప్రేమగా పిలవలేదు, కానీ ఈ చెల్లి చూడు, నా సంక్షేమ పథకాల వల్ల వచ్చిన చెల్లెరా.
ఏంటన్నా అలా నిల్చొని మాట్లాడుతున్నావు? కూర్చో అన్న.
పదా నా కుర్చీలో కూర్చుందా.
ఆ కుర్చీలో కాదన్నా,
కుర్చీలో వద్దా? ఏ తల్లి, నేను కూర్చుంటే సీఎం సీట్లో కూర్చోవాలనే కదా మీ ఆలోచన.
చాప మీద కూర్చో అన్న.
చాప మీద
ఏంటన్నా ఇంత గట్టిగా ఉన్నాయి చేతులు?
అది
గొట్టలు పట్టిన చేతులు కదే, గట్టిగా ఉంటాయి. అన్న పసుపు.
పసుపు వద్దు, వద్దు.
ఆల్రెడీ పసుపు వల్ల 11 వచ్చాయి, మళ్ళీ పసుపు వద్దంటావు ఏంటన్నా?
చీర మా భార్యక?
కాదన్నా మీకు.
నాకెందుకమ్మా?
మీరు పెద్ద మనిషి అయ్యారు కదన్నా.
పెద్ద మనిషి అవ్వడం ఏంట్రా?
మీరు అసెంబ్లీకి పోవట్లేదు, ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు, అందరూ మీరు పెద్ద మనిషి అయ్యారు అనుకుంటున్నారు, అందుకే పెద్ద మనిషి ఫంక్షన్ చేయడానికి వచ్చాం.